ఓం శాంతి. మార్చ్ 26వ తారీఖు 2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీరు తండ్రి చేయి పట్టుకున్నారు. మీరు గృహస్థ వ్యవహారములో ఉంటున్నా తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా తయారవుతారు. ప్రశ్న: పిల్లలైన మీలో ఏ ఉత్సాహముండాలి? హృదయ సింహాసనాధికారులుగా అయ్యేందుకు విధి ఏది? జవాబు: జ్ఞానసాగరులైన తండ్రి ప్రతిరోజు జ్ఞానరత్నాలతో పళ్ళెములు నింపి నింపి ఇస్తున్నారనే ఉల్లాసము సదా ఉండాలి. ఎంత యోగములో ఉంటారో బుద్ధి అంత బంగారుగా శుద్ధంగా అవుతూ ఉంటుంది. ఈ అవినాశీ జ్ఞానరత్నాలే మీ జతలో వస్తాయి. సింహాసనాధీశులుగా అయ్యేందుకు తల్లిదండ్రులను పూర్తిగా అనుసరించండి. వారి శ్రీమతమును అనుసరించండి. ఇతరులను కూడా మీ సమానంగా చేయండి. ఓం శాంతి. ఆత్మిక పిల్లలు ఈ సమయంలో ఎక్కడ కూర్చొని ఉన్నారు? ఆత్మిక తండ్రి విశ్వవిద్యాలయములో లేక పాఠశాలలో కూర్చొని ఉన్నారని అంటారు. మనము ఆత్మిక తండ్రి ఎదుట కూర్చొని ఉన్నామని బుద్ధిలో ఉంది. ఇప్పుడు ఆ తండ్రి మనకు సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. అనగా భారతదేశపు ఉత్థాన పతనాలు ఎలా జరుగుతాయో కూడా తెలుపుతారు. పవిత్రంగా ఉండిన భారతదేశము ఇప్పుడు పతితమైపోయింది. భారతదేశము తలమానికంగా ఉండేది. అయితే దానిని ఎవరు గెలుపొందారు? రావణుడు గెలుచుకున్నాడు. రాజ్యము పోగొట్టుకుంటే పతనము చెందినట్లు కదా. ఇప్పుడు రాజులెవ్వరూ లేరు. ఒకవేళ ఉండినా పతితులుగానే ఉన్నారు.
ఈ భారతదేశంలోనే సూర్యవంశ మహారాజులు మహారాణులు ఉండేవారు. సూర్యవంశ మహారాజులు చంద్రవంశ రాజులు ఉండేవారు. ఈ విషయాలన్నీ ఇప్పుడు మీ బుద్ధిలో ఉన్నాయి. ప్రపంచంలో ఈ విషయాలు ఇతరులెవ్వరికీ తెలియవు. ఆత్మిక తండ్రి మమ్మల్ని చదివిస్తున్నారని పిల్లలైనా మీకు తెలుసు. మనము ఆత్మిక తండ్రి చేయి పట్టుకున్నాము. మనము భలే గృహస్థ వ్యవహారములో ఉన్నా ఇప్పుడు సంగమయుగములో నిలబడి ఉన్నామని బుద్ధిలో ఉంది. పతిత ప్రపంచము నుండి మనము పావన ప్రపంచంలోకి వెళ్తాము. కలియుగము పతిత యుగము, సత్యయుగము పావన యుగము. పతిత మానవులు పావన మనుషుల ఎదుటకు వెళ్ళి నమస్కరిస్తారు. వారు కూడా భారతదేశంలోని మనుషులే, కానీ వారు దైవీ గుణాలు కలిగిన వారు. ఇప్పుడు తండ్రి ద్వారా మనము కూడా ఇటువంటి దైవీ గుణాలను ధారణ చేస్తున్నామని పిల్లలైనా మీకు తెలుసు. సత్యయుగంలో ఈ పురుషార్థము చెయ్యము. అక్కడ ప్రాలబ్ధముంటుంది. ఇక్కడ పురుషార్థం చేసి దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. మనము బాబాను స్మృతి చేసి తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా ఎంతవరకు అయ్యామని సదా స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. తండ్రిని ఎంత స్మృతి చేస్తారో అంత సతోప్రధానంగా అవుతారు. తండ్రేమో సదా సతోప్రధానంగానే ఉంటారు. ఇప్పుడిది పతిత ప్రపంచము, పతిత భారతదేశము. పావన ప్రపంచంలో పావన భారతదేశం ఉండేది. ప్రదర్శనీలో మీ వద్దకు అనేక ప్రకారాల మనుషులు వస్తారు.
భోజనము ఎలా అవసరమో ఈ వికారాలు కూడా అంత అవసరమే. అవి లేకుంటే చనిపోతామని కొంతమంది అంటారు. అలాంటిదేమీ లేదు. సన్యాసులు పవిత్రంగా ఉంటారు. వారేమైనా మరణిస్తున్నారా? ఇలా మాట్లాడే వారిని అజామిళుల వంటి పాపాత్ములని భావించాలి.
ఈ వికారాలు లేకుంటే మీరు మరణిస్తారా? దీనిని భోజనానికి పోలుస్తున్నారే అని అడగాలి. స్వర్గములోకి వచ్చేవారు సతోప్రధానంగా ఉంటారు. ఆ తర్వాత సతో రజో తమోలోకి వస్తారు కదా. వెనుక వచ్చే ఆత్మలు వికారాలు లేని ప్రపంచాన్ని చూడను కూడా చూడరు. అందువలన అటువంటి ఆత్మలు వికారాలు లేకుండా మేము ఉండలేమని అంటారు. సూర్యవంశంలోకి వచ్చేవారి బుద్ధికి ఇది సత్యమైన విషయమని వెంటనే తోస్తుంది. స్వర్గములో వికారాలకు నామరూపాలు కూడా ఉండవు. రకరకాల మనుషులు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. పుష్పాలుగా ఎవరెవరు అవుతారో మీకు తెలుసు. కొంతమంది ముళ్ళుగానే ఉండిపోతారు. స్వర్గాన్ని పుష్పాల తోట అని అంటారు. ఇది ముళ్ళ అడవి. ముళ్ళలో కూడా అనేక ప్రకారాలు ఉంటాయి కదా. మనము పుష్పాలుగా అవుతున్నామని ఇప్పుడు మీకు తెలుసు. ఈ లక్ష్మీనారాయణులు సదా గులాబీ పుష్పాలే. వీరిని పుష్పరాజులని అంటారు. దైవీ పుష్పాల రాజ్యము కదా. వారు కూడా తప్పకుండా పురుషార్థం చేసి ఉంటారు. చదువు ద్వారా తయారయ్యారు కదా. మనమిప్పుడు ఈశ్వరీయ పరివారానికి చెందినవారిగా అయ్యామని మీకు తెలుసు. మొదట ఈశ్వరుడంటే తెలియనే తెలియదు. తండ్రి వచ్చి ఈ కుటుంబాన్ని తయారు చేశారు. తండ్రి మొదట స్త్రీని దత్తత తీసుకుని ఆ తర్వాత వారి ద్వారా పిల్లలను రచిస్తాడు. బాబా కూడా ఇతనిని దత్తు తీసుకున్నాడు. ఇతని ద్వారా పిల్లలను రచించారు. వీరంతా బీకేలు కదా. ఈ సంబంధము ప్రవృత్తి మార్గానికి చెందినది. సన్యాసులది నివృత్తి మార్గము. అందులో మమ్మ బాబా అని అనరు. మీరిక్కడ మమ్మ బాబా అని పిలుస్తారు.
ఇతర సత్సంగాలన్నీ నివృత్తి మార్గానికి చెందినవి. ఈ ఒక్క తండ్రిని మాత్రమే మీరు మాత పిత అని పిలుస్తారు. భారతదేశములో పవిత్ర ప్రవృత్తి మార్గం ఉండేదని తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు అపవిత్రమైపోయింది. నేను మళ్ళీ అదే ప్రవృత్తి మార్గాన్ని స్థాపన చేస్తున్నాను. మన ధర్మము చాలా సుఖమునిచ్చేదని మీకు తెలుసు. మనము మళ్ళీ పాత ధర్మానికి చెందిన వారి సాంగత్యము ఎందుకు చెయ్యాలి? మీరు స్వర్గములో ఎంతో సుఖంగా ఉంటారు. వజ్రవైఢూర్యాల భవనాలుంటాయి. ఇక్కడ అమెరికా, రష్యా దేశాలలో ఎంతటి ధనవంతులుగా ఉన్నా స్వర్గములో ఉన్నంత సుఖముండదు. ఇక్కడ బంగారు ఇటుకలతో భవనాలను ఎవ్వరూ కట్టించలేరు. స్వర్గము వంటి సుఖముండదు. బంగారు మహళ్ళు సత్యయుగంలో మాత్రమే ఉంటాయి. ఇక్కడ బంగారు లేనే లేదు. స్వర్గములో ప్రతి చోట వజ్రవైఢూర్యాలు పొదగించబడి ఉంటాయి. ఇక్కడ వజ్రాల ధర ఎంతగానో పెరిగిపోయింది. ఇదంతా మట్టిలో కలిసిపోతుంది. నూతన ప్రపంచంలో మళ్ళీ నూతన గనులు నిండుగా ఉంటాయని బాబా అర్థం చేయించారు. ఇప్పుడు అవన్నీ ఖాళీ అవుతూ ఉంటాయి. సాగరుడు వజ్రవైఢూర్యాల పళ్ళాలనిచ్చారని అంటారు. అక్కడ లెక్కలేనన్ని వజ్రవైఢూర్యాలు దొరుకుతాయి. సాగరాన్ని కూడా దేవతారూపంగా భావిస్తారు. తండ్రి జ్ఞానసాగరుడని మీకు తెలుసు. జ్ఞానసాగరుడైన తండ్రి మనకు ప్రతిరోజు జ్ఞానరత్నాల పళ్ళాలను నింపి ఇస్తున్నారని సదా ఉల్లాసంగా ఉండాలి. ఆ సముద్రాలన్నీ నీటి సాగరాలు. తండ్రి పిల్లలైన మీకు జ్ఞానరత్నాలనిస్తున్నారు. వాటిని మీరు బుద్ధిలో నింపుకుంటారు. ఎంత యోగములో ఉంటారో అంత బుద్ధి బంగారు సమానంగా అవుతూ ఉంటుంది.
ఈ అవినాశీ జ్ఞానరత్నాలనే మీరు వెంట తీసుకెళ్తారు. తండ్రి స్మృతి మరియు ఈ జ్ఞానము ముఖ్యమైనవి. పిల్లలైన మీలో చాలా ఉల్లాసం ఉండాలి. తండ్రి కూడా గుప్తమైన వారు. అలాగే మీరు కూడా గుప్తమైన సైన్యము. అహింసాయుత గుప్త యోధులని అంటారు కదా. ఫలానా వారు చాలా శక్తిశాలి యోధులని అంటారు. కానీ నామరూపాలు తెలియవని అనేందుకు వీలు లేదు. ప్రభుత్వం వారి వద్ద ఒక్కొక్కరి పేరు, వారి గుర్తులు పూర్తిగా ఉంటాయి. గుప్త యోధులు, అహింసకులనేవి మీ గుర్తులే, మీ పేర్లే. అన్నింటికంటే మొట్టమొదటి హింస వికారము. ఇదే ఆది మధ్యాంతాలు దుఃఖాన్నిస్తుంది. అందుకే ఓ పతిత పావన, మీరు వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా చేయండని అంటారు. పావన ప్రపంచంలో ఒక్కరు కూడా పతితులు ఉండరు. ఇప్పుడు మనము భగవంతుని నుండి వారసత్వము తీసుకునేందుకు భగవంతుని పిల్లలుగా అయ్యామని మీకు తెలుసు. కానీ మాయ కూడా తక్కువైనదేమీ కాదు. మాయ ఒక్కసారిగా చెంపదెబ్బ వేస్తే పోయి మురికి కాలవలో పడతారు. వికారాలకు వశమయ్యే వారి బుద్ధి ఒక్కసారిగా సమాప్తమైపోతుంది. పరస్పరము దేహధారులపై ప్రీతిని ఎప్పుడూ ఉంచకండని తండ్రి ఎంతగానో అర్థం చేయిస్తున్నారు. మీరు ఒక్క తండ్రిపైనే ప్రీతిని ఉంచాలి. ఏ దేహధారిని ప్రేమించరాదు. దేహము లేని విచిత్రమైన ఆ తండ్రినే ప్రేమించండి. తండ్రి ఎంతగా అర్థం చేయిస్తున్నా అర్థమే చేసుకోరు. అదృష్టంలో లేకుంటే పరస్పరము దేహాలలో చిక్కుకుంటారు. మీరు కూడా ఆత్మలేనని, యోగులేనని బాబా ఎంతగానో అర్థం చేయిస్తున్నారు. ఆత్మ పరమాత్మల రూపము ఒక్కటిగానే ఉంటుంది. ఆత్మలు చిన్నవిగా పెద్దవిగా ఉండవు. ఆత్మ అవినాశి. ప్రతి ఒక్కరి పాత్ర డ్రామాలో నిశ్చయింపబడి ఉంది. ఇప్పుడు అనేక మంది మనుషులున్నారు. తర్వాత కేవలం 9-10 లక్షల మంది మాత్రమే ఉంటారు.
సత్యయుగ ఆరంభములో ఎంతో చిన్న వృక్షంగా ఉంటుంది. ప్రళయము ఎప్పుడూ జరగదు. మనుష్య మాతృల ఆత్మలన్నీ మూలవతనములో ఉంటాయని మీకు తెలుసు. ఆత్మల వృక్షము కూడా ఉంది. విత్తనము వేస్తే దాని నుండి వృక్షమంతా వెలువడుతుంది కదా. మొట్టమొదట 2 ఆకులు వస్తాయి. ఇది కూడా అనంతమైన వృక్షము. సృష్టి చక్రాన్ని చూపించి అర్థం చేయించడం ఎంతో సులభము. ఆలోచించి చూడండి. ఇప్పుడుండేది కలియుగము. సత్యయుగములో ఒకే ధర్మం ఉండేది. అక్కడ చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు. ఇప్పుడు ఎంతమంది మనుషులు, ఎన్ని ధర్మాలు ఉన్నాయి? ఇంతమంది మొదట లేనే లేరు. వారంతా ఎక్కడకు వెళ్తారు? ఆత్మలన్నీ పరంధామానికి వెళ్ళిపోతాయి. మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. తండ్రి ఎలా జ్ఞానసాగరులో మిమ్మల్ని కూడా అలాగే తయారు చేస్తారు. మీరు చదువుకొని ఈ పదవిని పొందుతారు. తండ్రి స్వర్గరచయిత అయినందున స్వర్గవారసత్వాన్ని భారతీయులకే ఇస్తారు. మిగిలిన వారందరినీ ఇంటికి వాపస్ తీసుకెళ్తారు. తండ్రి అంటున్నారు, పిల్లలైన మిమ్మల్ని చదివించేందుకు నేను వచ్చాను. ఎంత పురుషార్థం చేస్తారో అంత పదవిని పొందుతారు. శ్రీమతమును ఎంత బాగా అనుసరిస్తారో అంత శ్రేష్టంగా అవుతారు. ఆధారమంతా పురుషార్థముపైనే ఉంది. మమ్మ బాబాల హృదయ సింహాసనాధికారులుగా అయ్యేందుకు తల్లిదండ్రులను పూర్తిగా అనుసరించండి. సింహాసనాధికారులుగా అయ్యేందుకు వారు నడిచినట్లు నడవండి. ఇతరులను కూడా మీ సమానంగా తయారు చేయండి. బాబా అనేక రకాల యుక్తులను తెలుపుతున్నారు. బ్యాడ్జిని చూపించి ఎవరికైనా మీరు బాగా అర్థం చేయించవచ్చు. పురుషోత్తమ మాసము వస్తే చిత్రాలు ఉచితంగా పంచమని బాబా చెప్తున్నారు. బాబా బహుమతులను ఇస్తారు.
మీ చేతికి ధనము ఇస్తే బాబాకు కూడా ఖర్చులుంటాయి కదా అని అర్థం చేసుకుని వెంటనే బాబాకు పంపిస్తారు. అందరి ఇల్లు ఒక్కటే కదా. ట్రాన్స్లైట్ చిత్రాల ప్రదర్శిని తయారైతే దానిని చూసేందుకు చాలామంది వస్తారు. అది పుణ్యకార్యము కదా. మనుషులను ముళ్ళ నుండి పుష్పాలుగా, పాపాత్ములను పుణ్యాత్మలుగా చేస్తారు. దీనిని విహంగ మార్గమని అంటారు. ప్రదర్శినిలో స్టాల్ తీసుకోవడం వలన చాలామంది వస్తారు. ఖర్చు తక్కువగా ఉంటుంది. స్వర్గరాజ్యాన్ని తండ్రి నుండి ఖరీదు చేసేందుకు మీరిక్కడకు వస్తున్నారు. స్వర్గరాజ్యాన్ని ఖరీదు చేసేందుకు చిత్ర ప్రదర్శనకు కూడా వస్తారు. ఇది దుకాణము కదా. తండ్రి చెప్తున్నారు, ఈ జ్ఞానము ద్వారా మీకు చాలా సుఖము లభిస్తుంది. కనుక బాగా చదువుకొని పురుషార్థం చేసి ఫుల్ పాస్ అవ్వాలి. తండ్రే స్వయంగా కూర్చొని తన పరిచయాన్ని, రచన యొక్క ఆది మధ్యాంతాల పరిచయాన్ని తెలుపుతున్నారు. ఇతరులెవ్వరూ తెలుపలేరు. ఇప్పుడు తండ్రి ద్వారా మీరు త్రికాలదర్శులుగా అవుతారు. తండ్రి అంటున్నారు, నేను ఎవరో, ఎలా ఉన్నానో యథార్థ రీతిగా ఎవ్వరికీ తెలీదు. మీకు కూడా నెంబర్ వారుగా తెలుసు. యథార్థంగా తెలుసుకుంటే నన్నెప్పుడూ వదిలిపెట్టరు. ఇది చాలా మంచి చదువు. భగవంతుడే కూర్చొని చదివిస్తున్నారు. నేను మీకు వినయ విధేయతలు గల సేవకుడను. తండ్రి, టీచర్ ఇరువురూ కూడా విధేయత గల సేవకులుగా ఉంటారు. డ్రామాలో నా పాత్రే అలా ఉంది. మళ్ళీ అందరినీ నా వెంట తీసుకెళ్తాను. శ్రీమతమును అనుసరిస్తూ గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులవ్వాలి. ఈ చదువు చాలా సులభమైనది. చదివించేవారు అందరికంటే వృద్ధులు. శివబాబా అంటున్నారు, నేను వృద్ధుడను కాను.
ఆత్మ ఎప్పుడూ ముసలిగా కాదు, కానీ రాతి బుద్ధిగా అవుతుంది. నాది పారసబుద్ధి. అందుకే మిమ్మల్ని నేను పారసబుద్ధిగా తయారు చేసేందుకు వస్తాను. కల్పకల్పము ఒక్కసారి మాత్రమే వస్తాను. లెక్కలేనన్నిసార్లు మిమ్మల్ని చదివిస్తాను. అయినా మీరు నన్ను మర్చిపోతారు. సత్యయుగములో ఈ జ్ఞానము అవసరమే ఉండదు. తండ్రి ఎంతో మంచి రీతిగా అర్థం చేయిస్తున్నారు. అటువంటి తండ్రికి విడాకులు ఇచ్చేస్తారు. అందుకే మహామూర్ఖులను చూడాలనుకుంటే ఇక్కడే చూడమని చెప్తారు. స్వర్గవారసత్వము ఎవరి ద్వారా లభిస్తుందో అటువంటి తండ్రిని కూడా వదిలేస్తారు. తండ్రి చెప్తున్నారు, మీరు నా మతమును అనుసరిస్తే అమరలోకములో విశ్వమహారాజులుగా అవుతారు. ఇది మృత్యులోకము. మేమే పూజ్య దేవీ దేవతలుగా ఉండేవారమని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మనము ఎలా తయారయ్యాము? పతితులుగా, భికారులుగా అయ్యాము. ఇప్పుడు మళ్ళీ మనమే రాకుమారులుగా అవుతాము. కొందరి పురుషార్థము ఏకరసంగా ఉండేందుకు వీలు లేదు. కొంతమంది విడిచిపెట్టి వెళ్ళిపోతారు, కొంతమంది ద్రోహులుగా అవుతారు. ఇటువంటి ద్రోహులు కూడా చాలామంది ఉన్నారు. వారితో కనీసం మాట్లాడను కూడా మాట్లాడరాదు. జ్ఞాన విషయాలు తప్ప ఏ విషయాలు అడిగినా పిశాచితనమని భావించండి. సత్సంగము తేలుస్తుంది, కుసంగము ముంచుతుంది. ఎవరు జ్ఞానములో తెలివైన వారుగా ఉంటారో, బాబా హృదయాన్ని అధిరోహించి ఉంటారో వారి సాంగత్యము చేయండి. వారు మీకు మధురాతి మధురమైన జ్ఞాన విషయాలను వినిపిస్తారు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1వ పాయింట్, దేహము లేని విచిత్రమైన తండ్రిని ప్రేమించాలి. ఏ దేహధారి నామరూపాలలో బుద్ధిని చిక్కుకోనివ్వరాదు.
మాయతో చెంపదెబ్బలు తినకుండా స్వయాన్ని సంభాళించుకోవాలి, రక్షించుకోవాలి. రెండో పాయింట్, జ్ఞాన విషయాలు తప్ప ఇతర విషయాలు వినిపించే వారి సాంగత్యము చేయరాదు. పూర్తిగా పాస్ అయ్యే పురుషార్థము చెయ్యాలి. ముళ్లను పుష్పాలుగా మార్చే సేవ చెయ్యాలి. వరదానము, ఒక్క తండ్రి తప్ప ఇతరులెవ్వరూ లేరు. ఈ స్మృతి ద్వారా బంధనముక్త యోగయుక్త భవ. వివరణ, ఇప్పుడిది ఇంటికి వెళ్ళే సమయము. అందువలన బంధనముక్తులుగా యోగయుక్తులుగా అవ్వండి. బంధనముక్తులనగా లూజ్ డ్రెస్, టైట్గా ఉండరాదు. ఆజ్ఞ లభించిన వెంటనే ఒక్క సెకండులో వెళ్ళిపోవాలి. ఇటువంటి బంధనముక్త యోగయుక్త స్థితిని వరదానంగా ప్రాప్తి చేసుకునేందుకు సదా ఈ ప్రతిజ్ఞ స్మృతిలో ఉండాలి. ఒక్క తండ్రి తప్ప ఇతరులెవ్వరూ లేరు. ఎందుకంటే ఇంటికి వెళ్లేందుకు లేక సత్యయుగి రాజ్యంలోకి వచ్చేందుకు ఈ పాత శరీరాన్ని వదిలేయాల్సి వస్తుంది. కనుక ఇలా ఎవరు రెడీగా అయ్యానా, లేక ఇంకా ఇప్పటి వరకు ఏవైనా తాళ్ళు బంధించి ఉన్నాయా? ఈ పాత శరీరము బిగుతుగా అయితే లేదు కదా అని చెక్ చేసుకోండి. స్లోగన్, వ్యర్థ సంకల్పాలనే అదనపు భోజనము తినకుంటే
ఊబకాయమనే జబ్బుల నుండి తప్పించుకుంటారు.
ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్, తండ్రికి అన్నిటికంటే నచ్చే ఫస్ట్ క్లాస్ వస్తువు సత్యత. అందువలన భక్తిలో కూడా గాడ్ is truth అని అంటారు. అన్నిటికంటే ప్రియమైన వస్తువు సత్యత. ఎందుకంటే ఎవరిలో అయితే సత్యత ఉంటుందో వారిలో శుద్ధత ఉంటుంది. వారు స్వచ్ఛంగా స్పష్టంగా ఉంటారు. కనుక సత్యత యొక్క విశేషతను ఎప్పుడూ వదిలిపెట్టకండి. సత్యతా శక్తి ఒక లిఫ్ట్ చేసే పని చేస్తుంది. ఓం శాంతి.